ఉదయగిరి అభివృద్ధిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మరో ముందడుగు వేశారు. మొదటి అడుగు వింజమూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసి వైద్యానికి మొదట ప్రాధాన్యత ఇచ్చారు. రెండో అడుగుగా ఉదయగిరిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు 5 కోట్లు నిధులు మంజూరు చేయించి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా కాకర్ల సురేష్కు కళాశాల ప్రిన్సిపల్, స్థానిక నేతలు, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలకుడిగా కాకుండా సేవకుడిగా నిరంతరం అందుబాటులో ఉంటూ ఉదయగిరి అభివృద్ధి, ప్రజల సంక్షేమం వైపు దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. మొదటి అడుగు వింజమూరులో డయాలసిస్ సెంటర్, రెండో అడుగు ఉదయగిరిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు 5 కోట్లు నిధులు మంజూరు చేయించి భూమి పూజ చేశానని తెలిపారు. ఇందులో 3 కోట్ల 50 లక్షలు భవనాలకు, 75 లక్షలు పాత భవనాల మరమ్మతులకు, మరో 75 లక్షలు ల్యాబ్ టెక్నికల్ వర్కు వంటి వాటికి ఉపయోగించి విద్యకు ఆర్థిక ప్రాధాన్యతనిచ్చినట్లు తెలిపారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని 30 మినరల్ వాటర్ ప్లాంట్స్ను అవసరమైన చోట్ల ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. వీటిని కూడా త్వరలోనే ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నబోలు చెంచలబాబు యాదవ్, రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మాజీ housing society chairman Mettukuru Chiranjeevi Reddy, Udayagiri BJP incharge Kadiri Rangarao, Janasena incharge Kotte Venkateswarlu, మండల కన్వీనర్ సిహెచ్ బయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి వింజమూరులో డయాలసిస్ సెంటర్ తోటే ఒక మెట్టు పడింది. ఉదయగిరి టౌన్లో ఉన్న ఎంఆర్ డిగ్రీ కాలేజ్ రెనోవేషన్ అవ్వచ్చు, న్యూ కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, టోటల్గా ఒక 5 కోట్ల ఖర్చుతోటే మనం ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. మనకు వచ్చిన ఫండ్స్ తోటే దాదాపుగా 60 కిలోమీటర్ల పైన సీసీ రోడ్లు అవ్వచ్చు, మిగతా కొన్ని రోడ్ వర్క్స్ 30 క్రోర్స్ తోటి మనం కలిగిరి కొండాపురం రోడ్డు వర్క్ కావచ్చు, రోడ్లు గుంట పూడికలు కావచ్చు, రోడ్లు నీళ్లు తాగునీరు మీద ఫోకస్ పెట్టి దాదాపుగా ఇంకొక 22 వాటర్ ప్లాంట్లు రాబోయే రెండు వారాల్లో సమ్మర్ వచ్చే లోపల 22 వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయాలని, ఇంకా కూడా వాటర్ ప్లాంట్ కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలని నేను క్యాంపెయిన్లో తిరిగినప్పుడు ప్రతి చోట కూడా నాకు ఆ సమస్య కనపడింది. తాగునీరు సమస్య మీద నేను ఎక్కువ మాట్లాడడం జరిగింది, అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి 50 కుటుంబాలు ఉన్న, ప్రతి 50 గడపలు ఉన్న చోట మనం వాటర్ ప్లాంట్ పెట్టి నీటి సమస్యని, తాగునీరు సమస్యను పరిష్కరిస్తామని. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొన్ని ఇండస్ట్రీస్కి గ్రౌండ్ బ్రేకింగ్ జరగబోతా ఉంది. స్లోగా నేను అన్నీ ఒక్కొక్కటి వివరిస్తాను. ఒక్కొక్కటి జరిగిన తర్వాత నేను గెలిచినప్పటి నుంచి కూడా నేను అమెరికా వెళ్ళినా, 4 రోజులు అక్కడ ఉన్నా కూడా ఎవ్రీడే ఎవరో ఒకరితోటి మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఉన్న పరిస్థితులు చెప్పడం, ఏదన్నా వచ్చి ఇన్వెస్ట్ చేయమని చెప్పడం. అలాగే ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో నుంచి బయట ఉన్న చాలామంది 4 రూపాయలు సంపాదించుకొని ఉన్నారు. వారు కూడా చాలామంది ఆసక్తి చూపెడతా ఉన్నారు. ఇక్కడ సరైన అనువైన పరిస్థితులు ఉంటే, ఒకటి బిజినెస్ మ్యాన్ ఎవరైనా కూడా అందరూ బిజినెస్ మ్యాన్లు సర్వీస్ చేయరు. సో బిజినెస్ మ్యాన్కి కావాల్సింది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు సరైన రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఎవరైనా ముందుకు వస్తారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, వారి అక్కడ ఉన్న ఆ యువతను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు పోండి. మీకు ఆ భరోసా మేము ఇస్తా ఉన్నాము. ఎక్కడ కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఫ్యూచర్లో కూడా అని చెప్పి మేము భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు కూడా ఆ భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది అందరికీ.